Telugu Story Time for Kids Official. మీకు ఎప్పుడైనా ఒక దీపం మాయ చేస్తే ఎలా ఉంటుందో ఊహించారా? ఒక చిన్న గ్రామపు పిల్లాడు మాయా దీపం వెలిగించి రహస్య దీపంలోకి వెళ్ళి అద్భుతమైన సాహసాలు ఎదుర్కొన్నాడంటే ఇప్పుడు కథలోకి వెళ్దాం. అనగనగా ఒకప్పుడు గోదావరి తీరంలో ఉన్న చిన్న గ్రామంలో అర్జున్ అనే బాలుడు ఉండేవాడు. అతను చాలా ఆసక్తికరంగా, ధైర్యంగా ఉండేవాడు. కానీ ఎప్పుడూ కొత్త విషయాలు తెలుసుకోవాలనుకునేవాడు. ఒక రాత్రి తన తాతయ్య గదిలో వెతుకుతూ ఒక పాత దీపం కనిపెట్టాడు. ఆ దీపం పైన విచిత్రమైన లిపులు, తారలు లాంటి గుర్తులు ఉన్నాయి. ఆశ్చర్యపోయిన అర్జున్ దీపం వెలిగించాడు. తక్షణమే ఆ దీపం వెలుగు బంగారు కాంతిలాగా మారి ఒక మాయాద్వారం తెరిచింది. దానిలో నుంచి ఒక గంభీరమైన స్వరం వినిపించింది. అర్జున్, ధైర్యవంతుడు మాత్రమే ఈ మాయాదీపంలోకి ప్రవేశించగలడు. లోపల రహస్య ఖజానా ఉంది. కానీ దాన్ని పొందాలంటే 3 పరీక్షలు దాటాలి. సాహసయాత్ర. అర్జున్ కళ్ళను మూసుకొని ఆ ద్వారం లోపలికి అడుగు పెడతాడు. తను ఒక మాయాద్వీపంలోకి చేరాడు. పచ్చని అడవులు, మెరిసే సరస్సులు మరియు ఆకాశంలో ఎగిరే రహస్య పక్షులు. మొదటి పరీక్ష జ్ఞాన వృక్షం. అతను ఒక పెద్ద వృక్షం దగ్గరికి వెళ్ళాడు. వృక్షం మాట్లాడింది, నా 3 పజిల్స్కి సమాధానం చెప్తేనే ముందుకు వెళ్ళగలవు అని. అర్జున్ తన తెలివితో పజిల్స్ అన్నీ బాగా తీర్చేశాడు. రెండవ పరీక్ష ధైర్యపు గుహ. ఒక చీకటి గుహలోకి వెళ్ళాల్సి వచ్చింది. లోపల అగ్ని నాగం అగ్నిని విసురుతోంది. అర్జున్ భయపడకుండా చాకచక్యంగా ఆ మాయా కవచాన్ని ఉపయోగించి నాగాన్ని శాంతింపజేశాడు. నాగం కృతజ్ఞతలతో ఒక మాణిక్యం ఇచ్చింది. మూడవ పరీక్ష సత్యపు అద్దం. చివరగా అతనికి ఒక మాయా అద్దం ఎదురైంది. ఆ అద్దంలో తన స్వరూపం కాకుండా తన తప్పిదాలు, లోపాలు కనిపించాయి. అర్జున్ ధైర్యంగా అంగీకరించాడు. అవును, నేను తప్పులు చేస్తాను, కానీ నేర్చుకుంటాను. నిజాయితీ నా బలం. అదే అతని విజయానికి తాళం తీయించింది.
మాయాదీపం ఒక్కసారిగా ప్రకాశించింది. రహస్య ఖజానా అతని ముందుకొచ్చింది. బంగారు నాణాలు కాదు, వజ్రాలు కాదు, ఒక మాయా పుస్తకం. ఆ పుస్తకంలో జ్ఞానం, ధైర్యం, దయ అనే మూడు నిజమైన ఖజానాలు దాగి ఉన్నాయి. అర్జున్ ఆనందంతో గ్రామానికి తిరిగి వచ్చి ఆ పుస్తకంలోని జ్ఞానం అందరితో పంచుకున్నాడు. మోరల్ ఆఫ్ the story: నిజమైన ఖజానా బంగారం కాదు, వజ్రాలు కాదు, జ్ఞానం, ధైర్యం, దయ. వాటిని పంచుకున్నప్పుడు లోకం మొత్తం వెలుగుతో నిండిపోతుంది.